Nellore జిల్లా కందుకూరు పట్టణంలో 7వ వార్డు పరిధిలో శివసాయి పబ్లిక్ స్కూల్ నుండి 78.50 లక్షలతో కొత్తగా నిర్మించబోతున్న వరద నీటి కాలువ పనులకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో సీఎం చంద్రబాబు నాయుడు కందుకూరు వచ్చినప్పుడు స్థానిక సమస్యలను వివరించగా పట్టణ అభివృద్ధి కోసం 50 కోట్ల రూపాయలు ప్రకటించిన విషయాన్ని ఎమ్మెల్యే గుర్తు చేశారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన ఏడాదిన్నర సంవత్సరంలో 20 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయని తెలియజేశారు. ప్రస్తుతం పట్టణంలో రోడ్ల వెడల్పు కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య నివారణకు చిరు వ్యాపారులు సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనుష, పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కాంట్రాక్టర్ వడ్డివల్లి వెంకటరావు, నాయకులు కండ్రా మాల్యాద్రి, పిడికిటి వెంకటేశ్వర్లు, షేక్ రఫీ, మహర్షి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఈ కూటమి ప్రభుత్వం నష్టం చేసే విధంగా లేకుండా వాళ్ళకు కూడా వాళ్ళ ఉపాధి అవకాశాలకు ఇబ్బంది లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకు కూడా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఏదైతే రోడ్డు వైండింగ్ కార్యక్రమంలో కూడా అందరూ కూడా బ్రహ్మాండంగా సహకరిస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది లేకపోతే ఈ విధంగా కొన్ని ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా వాడుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం రిక్వెస్ట్ చేస్తే ఎవరూ కూడా దీన్ని అపోజ్ చేయకుండా అందరూ కూడా సహకరించారు. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ఆలోచనతో ఈ రోడ్డు వైండింగ్ కార్యక్రమం చేయడం లేదు. మన పట్టణాన్ని మనమే బాగు చేయాలి, మన పట్టణానికి మనం మంచి పేరు తీసుకొచ్చే దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా నష్టపోయే చిన్న చిన్న అంటే ప్రభుత్వ స్థలంలో ఉన్నా కూడా వాళ్ళ వనరులు కొద్దిగా నష్టం జరిగినప్పుడు వాళ్ళ బాధ ఉంటుంది. వీళ్ళందరూ కూడా దాన్ని మన్నించి మాకు సహకరించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ 18 నెలల కాలంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి వైపు కూడా ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతా ఉందో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మంత్రులు యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ప్రగతి వైపు నడుస్తూ ఉంది. మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా కందుకూరు పట్టణంలో కూడా కొన్ని దశాబ్దాల క్రితం నుంచి మున్సిపాలిటీ ఏర్పాటు అయినా కూడా ఎక్కడా కూడా అభివృద్ధికి నోచుకోలేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి దోపుకుంటూ వచ్చినప్పుడు ఈ మున్సిపాలిటీని ఒక మంచి మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని చెప్పి మనందరి ఈ పట్టణ ప్రజల కోరిక మేరకు ఆ రోజు 50 కోట్ల రూపాయల నిధులు ఈ మున్సిపాలిటీకి చెప్పడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా తెలిసిన విషయమే. దానిలో భాగంగా పట్టణ సుందరీకరణలో భాగంగా ఈరోజు ఈ రోడ్లు వెడల్పు కార్యక్రమం కానీ, డ్రైన్లు కానీ, అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా, ట్రాఫిక్ సమస్య మీ అందరూ కూడా తెలుసు. ఒకే వేలో పోతూ ఉంటే ఒక బస్సు ఆగితే కనీసం రోడ్డు మీద అరగంట సేపు ఆగిపోయే పరిస్థితి ఉంది మన పట్టణంలో. వీటన్నిటిని నివారించే దానికోసం ఉన్న వనరుల్ని రోడ్లు వెడల్పు కార్యక్రమానికి, డివైడర్లకి వెచ్చించి ఈరోజు ఈ సంవత్సరం 15 నెలల కాలంలోనే సుమారు 20 కోట్ల రూపాయల నిధులు మున్సిపాలిటీకి తీసుకొచ్చిన మనకు సహకరించినటువంటి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పట్టణ ప్రజల నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉండే మన ఎవరైతే ఈ చిన్న చిన్న రోడ్డు మీద వ్యాపారం చేసుకునే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తోపుడు బళ్ళు స్ట్రక్చర్లు వేసి మళ్ళా దాన్ని మళ్ళీ ఇబ్బంది పెట్టి మున్సిపాలిటీ వాళ్ళు మళ్ళీ వచ్చి తీసేసి డబ్బులు ఖర్చు లేకుండా ఉండే విధంగా మీరు ఖర్చు పెట్టుకొని మళ్ళా తర్వాత అధికారులు వచ్చి తీసేసినప్పుడు మీకు నష్టపోకుండా ఉండే విధంగా మీ ఎక్కడా కూడా వ్యాపారులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు. తప్పకుండా వాళ్ళందరికీ ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా ఎక్కడైతే కొద్దిగా రోడ్లు ఫ్రీగా ఉంటాయో ఆ ఏరియాలో తోపుడు బళ్ళు అంటే చిన్న చిన్న మామూలుగా మీ అందరికి కూడా తెలుసు, రిమూవబుల్ ఎప్పటికప్పుడు తీసుకొని పోయే విధంగా వ్యాపారాలు కూడా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా పలు సూచనలు కమిషనర్ గారు కూడా చెప్తారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.